తవాజ్ఞాచక్రస్థం తపనశశికోటిద్యుతిధరం పరం శంభుం వందే పరిమిళితపార్శ్వం పరచితా। యమారాధ్యన్ భక్త్యా రవిశశిశుచీనామ విషయే నిరాలోకే లోకే నివసతి హి భాలోకభువనే।
ఓ జగజ్జనని, నీ ఆజ్ఞాచక్రమునందు కొన్ని కోట్ల సూర్యచంద్రుల కాంతికి సమానమైన పర్య అను పేరుగల ఇరుపార్శ్వములు గల పరమశివుని గూర్చి నమస్కరిస్తున్నాను. ఇరుపార్శ్వములు అనగా ఆజ్ఞాచక్రమునందు గల రెండు దళముల పద్మము. ఏ సాధకుడు భజన తత్పరుడై ఇట్టి పరమశివుని ప్రసన్నుని చేసుకుంటున్నాడో ఆ సాధకుడు బాహ్య దృష్టికి అందని సంపూర్ణమైన వెన్నెల వెలుగుతో నిండిన లోకమందు అనగా సహస్రార కమలమునందు నీ పాద సన్నిధికి చేరుతున్నాడు. ఈ శ్లోకం కుండలిని శక్తి ఉదయం వల్ల కలిగే అనుభూతులను వివరిస్తుంది. ఈ శ్లోకములో ధ్యానం ద్వారా ఆజ్ఞాచక్రంపై దృష్టి కేంద్రీకరించి కుండలిని శక్తి జాగృతమయ్యే సమయంలో సాధకుడు అనుభవించే ఆంతరిక దృశ్యాలు, శారీరక మానసిక మార్పులు వివరించబడ్డాయి. కుండలిని శక్తి ఉదయించినప్పుడు అది గంభీరమైన శక్తివంతమైన విద్యుత్తులా శరీరంలో ప్రవేశించి భ్రూమధ్యంలో ఉన్న ఆజ్ఞాచక్రాన్ని అనగా కనుబొమ్మల మధ్యలో ఉండే శక్తి కేంద్రం తెరవబడుతుంది. సూర్యుడు, చంద్రుడు అగ్నిలా ప్రకాశించే వెలుగు అంటే తేజోరూపమైన ఆత్మ యొక్క వెలుగు శరీరములోని ప్రతి కణాన్ని తాకుతుంది. ఇది సాధకుడిని భౌతిక స్థితిని మించి ఉన్న మరో ఆధ్యాత్మిక స్థితికి తీసుకువెళ్తున్న అనుభూతిని కలిగిస్తుంది. ఇరుపార్శ్వములు గల పరమశివుని గూర్చి నమస్కరిస్తున్నాను అన్న వాక్యం వాడబడింది. దీనికి ఒక అర్థం ఆజ్ఞాచక్రమందు గల రెండు దళముల పద్మం, మరో అర్థం ఇడానాడి ఎడమవైపు శక్తి, పింగళానాడి కుడివైపు శక్తి అనే రెండు శక్తి మార్గాల మధ్యలో ఉన్న సుషుమ్నా నాడిలో కుండలిని శక్తి ప్రవహిస్తున్న ఆజ్ఞాచక్రానికి తాకి పైకెళ్ళడం.
ఈ శక్తి సహస్రారం వరకు చేరినప్పుడు సాధకుడికి నేను శరీరము అనే భావం అంతమవుతుంది. అక్కడ ఒక ప్రకాశమయమైన లోకంలోకి ప్రవేశిస్తాడు. అక్కడ ఆలోచనలు ఉండవు, కోరికలు ఉండవు. కేవలం శుద్ధమైన ఆత్మానుభూతి మాత్రమే ఉంటుంది. ఈ అనుభూతి సాధన ద్వారానే సాధ్యమవుతుంది. ఇది చాలా పవిత్రమైన ఆత్మానుభూతిగా భావించబడుతుంది.
విశుద్ధౌ తే శుద్ధస్ఫటికవిశదం వ్యోమజనకం శివం సేవే దేవీం అపి శివసమానవ్యవసితాం. యయోః కాంత్యాయాంత్యాః శశికిరణసారూప్యసరణేః విధూతాంతర్ధ్వాంతా విలసతి చకోరీవ జగతి.
జగజ్జనని, నీ విశుద్ధ చక్రమునందు దోషరహితమైన స్ఫటిక స్వచ్ఛతతో మిక్కిలి నిర్మలమై ఉండువాడు, జగతుత్పత్తికి హేతువైనవాడు అయిన ఆ శివుని, ఆ శివునితో సమానమైన నిన్ను, మీ ఇరువురిని నేను ఉపాసించుచున్నాను. అజ్ఞానాంధకారం తొలగి చంద్రకిరణములు అనే అమృతము త్రాగి ఆనందించే చకోరి పక్షి వలె ఆనందిస్తున్నాను. సాధకుడు తన సాధనలో ముందుకు సాగుతున్నప్పుడు అతని ఆలోచనలు, మాటలు, పనులు అన్నీ స్వచ్ఛంగా సత్యముతో నిండిపోతాయి. అప్పుడు అతని ఆత్మ తేటతెల్లగా మెరిసిపోతుంది. ఈ ఆత్మ ప్రతిబింబం బాహ్య ప్రపంచానికి కనిపిస్తుంది. అంటే అతని లోపల ఉన్న పవిత్రత బాహ్యంగా కూడా కనిపిస్తుంది. ఈ చక్రస్థాయిలో అనగా విశుద్ధి చక్రములో శివుడు మరియు శక్తిని ధ్యానించడం అంటే ఆత్మతో శక్తి ఐక్యం గురించి మనస్సులో ధ్యానం చేయడం వల్ల మనకు గొప్ప జ్ఞానం, తెలివి పెరుగుతాయి. ఇది ఒక ఉదాహరణతో కూడా వివరించబడింది. పౌరాణికముగా చకోర పక్షి అనే పక్షి చంద్రుని కాంతితో ఆడటం ఇష్టపడుతుంది. అలాగే జీవాత్మ కూడా జ్ఞానకాంతిలో తానొక ఆనందముతో నిండిపోతుంది. జ్ఞానమనే చంద్రకాంతిలో తేలిపోతుంది. జీవుడు ఆనందించగలుగుతాడు.
సమున్మీలత్సంవిత్ కమలమకరందైకరసికం భజేహం సద్వంద్వం కిమపి మహతాం మానసచరం. యదాలాపాదష్టాదశగుణిత విద్యా పరిణతిః యదా దత్తే దోషాత్ గుణమఖిలమద్భ్యః పయ ఇవ.
తల్లి జగన్మాత, అనాహత పద్మమునందు తేనె త్రాగుటయందు ఆసక్తి కలిగి యోగీశ్వరుల మానస సరోవరమందు విహరించుచున్నదియు, నీటి నుంచి పాలను వేరు చేసినట్లు దోషములను తొలగించి సద్గుణములను గ్రహించే సామర్థ్యము గలదియు, దేనిని భజించనిచో అష్టాదశ విద్యలు కరతలామలమగును అట్టి శివశక్తి అనడి రాజహంసల జంటను ధ్యానించి భజించుచున్నాను. అనాహత చక్రం హృదయ కేంద్రం వద్ద జ్ఞానమనే పద్మము వికసిస్తుంది. కుండలిని శక్తి ఉత్తేజన ప్రక్రియలో కొంతమంది లోపల ఏకాగ్రత, సృజనాత్మక శక్తి ఉప్పొంగడం అనుభవిస్తారు. ఇది చాలా గొప్ప అనుభూతి. ఈ సందర్భంలో ఒక జత హంసలు తమ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మరిచి పద్మము నుంచి మకరందాన్ని ఆస్వాదించడంలో లీనమైపోతే ఎలా ఉంటుందో, మనస్సు కూడా ఆత్మజ్ఞాన సాధనలో పూర్తిగా నిమగ్నమైపోతే ఏ ఇతర ఆలోచనలు లేకుండా తన మూలానికి వెనుదిరుగుతుంది. ఈ హంసల ఉదాహరణను మరింతగా వివరిస్తే, హంసలు నీటిలో ఉన్న మలినాన్ని వదిలివేసి మంచి భాగాన్ని మాత్రమే తీసుకునే శక్తి కలిగి ఉన్నట్టు మనసు కూడా ఒక ప్రశాంతమైన సరస్సు లాంటి స్థితిలో ఉన్నప్పుడు బుద్ధి, జ్ఞానము ప్రకాశిస్తాయి. ఆ జ్ఞానం మనల్ని శాశ్వతమైన శాంతి దిశగా నడిపిస్తుంది. మనస్సు ప్రశాంతంగా నిశ్చలంగా ఉండగా ఆత్మజ్ఞానం వెలుస్తుంది. హంసలాగా మంచి చెడును వేరు చేసే వివేకం మనలో వికసిస్తుంది. కుండలిని ఉత్తేజన ద్వారా వచ్చే అంతర్గత శక్తిని జ్ఞాన మార్గంలో వినియోగిస్తే శాంతి సాధనలో స్థిరత్వము, ఆత్మబోధ తేలికగా సాధ్యమవుతాయి.
తవ స్వాధిష్ఠానే హుతవహమధిష్ఠాయ నిరతం తమీడే సంవర్తం జనని మహతీం తాంచ సమయాం. యదా లోకే లోకాన్ దహతి మహతి క్రోధకలితే దయార్ద్రాయా దృష్టిః శిశిరముపచారం రచయతి.
ఓ ఈశ్వరి, స్వాధిష్టాన చక్రమందు సంవర్తము అనే పేరుగల అగ్నితత్వమైన కాలాగ్ని రుద్రుని ఆశ్రయించి సాధకుడు ఎల్లప్పుడూ స్తోత్రం చేయును. అలాగే మహిమాన్వితురాలు అయిన సమయ అనే పేరుగల మరియు ఆ సంవర్తాగ్ని రూపిణి అయిన శక్తివైన నిన్ను స్తుతించెదను.
మహత్తరము మహాద్భుతమైన పరమేశ్వరుని సంవర్తము అను క్రోధాగ్ని దృష్టి భూలోకాదులు దహించగా నీవు దయాద్ర దృష్టితో ఆ లోకాలన్నింటినీ శీతల ఉపచారాలతో ఉపశమనం కలుగచేసి రక్షించుచున్నావు. సాధకులను కోర్కెలు అనే ప్రళయాగ్నులు చుట్టుముట్టి వారి సాధనను దహించి వేస్తూ ఉంటాయి. కోర్కెల వలలో చిక్కుకునే సాధకుడు బెంబేలు పడకుండా, అప్పటి వరకు వాని సాధన వృధా కాకుండా వాని తప్పులను పొరపాట్లను మన్నించి నీ కరుణతో ప్రళయాగ్నులు చల్లార్చి సాధకులకు మరో అవకాశం ఇస్తావు. స్వాధిష్టాన అనేది తన స్వంత స్థలం అనే అర్థాన్ని కలిగి ఉంటుంది. ఈ సందర్భంలో మనసు ఎటువంటి ఆలోచనలు లేకుండా తన మూలానికి వెనుదిరిగి అర్థవంతమైన స్థితిలో స్థిరమైతే మన లోపల ఉన్న కోర్కెలు, ఆసక్తులు అన్నీ నాసాగ్నిలో కాలిపోతాయి. ఈ ప్రక్రియలో శరీరంలో శక్తి కేంద్రీకరణ జరిగి శరీరాన్ని ఒక విధమైన జీవ పరివర్తనా ప్రక్రియకు లోను చేస్తుంది. అన్ని మలినాలు తొలగిపోయి శరీరం దివ్యశక్తిని స్వీకరించగల పవిత్రమైనదిగా మారుతుంది. ఈ మార్పును అమ్మవారి యొక్క అనుగ్రహంతో పోలుస్తారు. శివుడు అంటే రుద్రుడు యొక్క ఉగ్రతతో కాలుతున్న ప్రపంచాన్ని చల్లబరిచే వసంత ఋతువుగా ఉంటుంది. ఆమె అనుగ్రహం సృష్టిని ఎలా రక్షించాలో అలాగే సాధకుడి లోపల ఆత్మజ్ఞాన సాధనలో ఎదురయ్యే అగ్ని పరీక్షల సమయంలో అమ్మవారి చల్లని స్పర్శ ఆత్మను తేజోమయంగా ప్రశాంతంగా చేస్తుంది. స్వాధిష్టాన చక్రం ద్వారా మనస్సు లోపలికి మళ్ళీ ఆత్మలో లీనమవుతుంది. అప్పటికి కోరికలు నశిస్తాయి, శరీరం పవిత్రమవుతుంది. ఇది అమ్మవారి అనుగ్రహాన్ని పొందగల స్థితిని ఇస్తుంది. ఈ అనుగ్రహం అగ్ని పరీక్షల మధ్య కూడా శాంతి, చల్లదనాన్ని ఇస్తుంది.